హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్స్. చూడండి, క్లాత్లు మీటర్ ముక్కలు అనమాట, జాకెట్ ముక్కలు. మీటర్ పీసెస్లో కూడా మనము టూ పీసెస్ సేమ్ ఉండేలాగా తీసుకొని టాప్స్ కుడుతున్నాం అనమాట. చూడండి, ఇలాగా టూ టూ మీటర్ అనమాట. ఇలా same cloth one one metre same cloth తీసుకొని ఇలా టాప్స్ స్టిచ్ చేస్తున్నాము. చూడండి, ఇవన్నీ ఇలా నీట్గా మడత పెట్టుకోవాలి. కరెక్ట్గా మడత పెట్టుకున్న తర్వాత మనము టాప్ ఆదిన కట్ చేస్తున్నాము. కానీ హైట్ కొంచెం తక్కువ వస్తుంది అన్నమాట. అప్పుడు మనము దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్లన్నీ కూడా ఇక్కడ వేసుకుంటున్నాను నేను. మొత్తం మూడు డ్రెస్సులు అనమాట, మూడు టాప్స్, త్రీ టాప్స్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా దీనిపైన మనం ఆది టాప్ కూడా కరెక్ట్గా అయిన ఆది టాప్ తీసుకోవాలి. వీళ్ళు ఏమంటే ఆది టాప్ కంటే కొంచెం ఒక ఇంచు పొడవు పెట్టమన్నారు. చూడండి, ఇలా మడత పెట్టుకున్న తర్వాత వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా మీకు అర్థమవుతుంది. చూడండి, టాప్ ఇలా పెట్టుకోవాలి మనము నీట్గా మడత పెట్టుకొని. ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, పొడవు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి. తర్వాత మళ్ళీ ఇంకొక ఇంచు మడతకనమాట, అలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత డ్రా చేసుకున్న తర్వాత భుజం పైన చూడండి కొంచెం పొడవు తక్కువ వచ్చింది కాబట్టి అక్కడ మనము క్లాత్ వేసుకోవాలన్నమాట, ఎక్స్ట్రా క్లాత్. అలా కరెక్ట్గా కింద డ్రా చేసుకోవాలి. పేపర్ ఉంటే అక్కడ పేపర్ మనము పిన్ను పెట్టుకోవచ్చు కట్ చేసుకుంటప్పుడు, లేకపోతే డైరెక్ట్గా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎంత క్లాత్ ఎక్స్ట్రా పడుతుంది అనేది మనం ఒక హాఫ్ ఇంచు కుట్టుకి ఇలా సేమ్ కరెక్ట్గా సరిపెట్టేట్టుగా ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలన్నమాట. అప్పుడు నెక్ నెక్ ఎలా వస్తుంది అనేది మామూలుగా గీసి చూపిస్తున్నాను మీకు. ఇదేమో నడుము అనమాట, ఆమ్ రౌండ్, నడుము పార్ట్, ఛాతీ, చెస్ట్ ఇవన్నీ చూసుకొని కరెక్ట్గా డ్రా చేసుకొని ఇక్కడ మనము ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి సీటు దగ్గర, ఎందుకంటే ఇది మడత పెట్టి ఉంది కదా, ఇక్కడ మడత పెట్టి కుట్టుకోవాలి కాబట్టి మనము ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. దాన్ని బట్టి అలా క్రాస్గా కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా ఇది సీటు, ఇది అక్కడ నడుము, మొత్తం ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్గా చూసుకొని మనము గీసుకుందాం.
ఇలా నీట్గా మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మీకు స్టిచ్ స్టిచ్ చేసుకోవడం కూడా ఎలా చేయాలనేది ఈ క్లాత్ ఇంకొక వీడియోలో పెడతాను మీకు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ పెట్టుకోవాలి కటింగ్ దగ్గర సీటు. ఇది ఇదేమో నడుం పార్ట్ అనమాట. ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకోవాలి. ఇది ఆమ్ రౌండ్ దగ్గరకు వచ్చాం మనం. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఎలా తీసుకోవాలంటే ఇలా తీసేసి సేమ్ కరెక్ట్గా డ్రా గీసుకోవాలన్నమాట. స్క్వేర్ లాగా డ్రా గీసుకొని ఆమ్ రౌండ్ నీట్గా రౌండ్గా వచ్చేటట్టుగా కరెక్ట్గా గీసుకోవాలన్నమాట మనం. అలా అలా చేసుకొని మనం దానికి ఎంతైతే స్టిచ్ వేసుకోవాలో అక్కడికి మళ్ళీ డ్రా చేసుకోవాలి. అది ఇలా కట్ చేసేసుకుందాం. ఇక్కడ డాట్ పెట్టుకుందాం, చిన్నది స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇలా కట్ చేసుకోవడమే. ఇప్పుడు చూడండి, నెక్ దగ్గర ఎంతవరకు స్టిచ్ చేయాలనేది నెక్ దగ్గర డాట్స్ పెట్టుకున్నాము. చూడండి, ముక్కలు ఇలా కట్ చేసుకొని ఆ పై భాగానికి భుజం దగ్గర సరిపోలేదు కదా, అక్కడ మనము వీటిని స్టిచ్ చేసుకోవాలి. ఇవి చూడండి, సేమ్ కరెక్ట్గా చూసుకోవాలి, ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా నీట్గా కట్ చేసుకొని వాటికి ఇలా ఒక ఇంచు ఎక్స్ట్రా దానిపైన పెట్టుకొని స్టిచ్ చేసుకున్నట్టుగా పెట్టుకొని మనం పిన్ పెట్టుకొని నీట్గా కరెక్ట్ లెవెల్లో కట్ చేసుకోవాలన్నమాట. పైన కూడా ఎంతవరకు కరెక్ట్ లెవెల్ ఉందో దాన్ని చూసి కట్ చేసుకోవాలి, లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. అలా రాకుండా మీకు అర్థం అవడానికి చిన్న ముక్క కట్ చేసి చూపిస్తున్నాను. నెక్ బకరం కట్ చేసుకుని వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్, అది కింద ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. మీకు అర్థం అవడం కోసం ముందుగా కట్ చేస్తాను నెక్. చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, అలా అనమాట. తర్వాత బకరం కట్ చేసుకోవాలి. తర్వాత వీటికి మళ్ళీ లైనింగ్ కూడా వేసుకోవాలి మనము. చూడండి, లైనింగ్ కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇవి మేము హాఫ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఎల్బో హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవచ్చు, కాకపోతే వీళ్ళు హాఫ్ హ్యాండ్సే పెట్టమన్నారు, హాఫ్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. మీకు అర్థం అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కామెంట్లో మీరు చెప్తే దాన్ని బట్టి నేను మీకు రిప్లై ఇస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, హ్యాండ్స్ కట్ చేస్తున్నాం, ఫైవ్ అండ్ హాఫ్ కట్ చేస్తున్నాం అనమాట పొడవు హ్యాండ్స్. మాది మడతకి ఇక్కడ Hands five and half cut చేస్తున్నాం. కామ్ రౌండ్ అనేది చూసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. కటింగ్ అంతా మామూలే ఫ్రెండ్స్. ఇది మాత్రం మీటర్ ముక్కల్లో మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇది లోతు భాగం, ఇవన్నీ మీకు తెలిసినాయి కదా ఫ్రెండ్స్. కొత్త వారి కోసం కూడా మరి స్టిచ్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఇది నీట్గా వచ్చిందా లేదనేది చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా ఇలా స్టిచ్ కట్ చేసుకొని నీట్గా లైనింగ్ కూడా మళ్ళీ సేమ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బకరము బకరం కూడా నెక్కులు ఏ మోడల్ కావాలితే బకరం కూడా ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ మనం కట్ చేసుకొని నెక్ వేసేటప్పుడు వేసుకోవచ్చు. నీట్గా ఇస్త్రీ చేసుకొని వేసుకోవాలన్నమాట బకరం ఒకవేళ నెక్ కట్ చేస్తే. చూడండి, ఇవి కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఒక హ్యాండ్స్ నీట్గా కట్ చేసుకొని ఇంకా అవి పెట్టుకొని వాటి మీద ఇంకా సేమ్ కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకరియే ఫ్రెండ్స్, అందు గురించి నేను ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టి కట్ చేస్తాను ఒకేలాగా. ఇలా అన్నీ కూడా వాటి దేని ముక్కలు దానికి ఇలా నీట్గా పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ మీకు అర్థమైతే ఓకే మాకు కూడా వస్తుంది ఇలాగా అని కామెంట్ చేయండి. లేదు స్టిచ్చింగ్ కూడా పెట్టండి అంటే కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, లైనింగ్ ఇలా వేసుకొని లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్లు కూడా నేను అన్నీ ఒకే సైజులో పెట్టుకొని కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవడమే. కావాలంటే మీరు ముందుగా లైనింగ్ కట్ చేసుకొని ఈ క్లాత్ మీద పెట్టుకొని లైనింగ్ ప్రకారంగా స్టిచ్ చేసుకోవచ్చు కూడా, అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కావాలంటే మేమైతే మరి సేమ్ డైరెక్ట్ ఈ క్లాతే కట్ చేస్తాము. నేను ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే కట్ చేస్తాను, నాకు ఇలాగే అలవాటు, అందు గురించి అలా కట్ చేశాను. మీకు ఒకవేళ లైనింగ్ ముందు కట్ చేసుకోవాలనుకుంటే లైనింగ్ ముందు కట్ చేసుకొని అలా ఈ క్లాత్ మీద పెట్టుకొని అలా కూడా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు.
చూడండి, అయిపోయింది. బకరం తీసుకొని నెక్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ముందు పార్ట్ సిక్స్ అండ్ హాఫ్, ఇది టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్ పెట్టుకొని స్క్వేర్ ఇలా గీసేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం డ్రా చేసుకోవచ్చు. మంచిగా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ డ్రా చేసుకొని చక్కగా మనం డిజైన్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. అలా కట్ చేసేసుకోవడమే. బకరం ఇది వేసుకుంటే బాగా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్కులన్నీ కూడా నీట్గా వస్తాయి. చూడండి, ఒకదానికి రౌండ్ పెట్టాను. ఇటుపక్క మాత్రం ఒక ఇంచు ఉండేలాగా, లేకపోతే ఒక ముప్పావు ఇంచు ఉండేలాగా కట్ చేసుకోవాలి చుట్టూరు కూడా. అలా కట్ చేసుకొని ఇది ఇంకొక మోడల్ పెడుతున్నాను. దీనికి ఇలా చిన్న షేప్ వచ్చేలాగా ఇలాగా ఈ మోడల్ పెట్టుకున్నాను. అంతే, ఇలా కట్ చేసుకోవడమే. ఈ ఈ క్లా ఈ బకరాన్ని క్లాత్ మీద చేసుకొని ఇస్త్రీ చేసుకొని నెక్ కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకొని స్టిచ్ చేసుకోవడమే. ఇది కట్ బార్డర్లో స్టిచ్ కట్ చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం నేను పెడతాను. ఇంకా ఏమైనా కావాలంటే మీరు కూడా కామెంట్ చేసి చెప్పచ్చు, దాన్ని బట్టి నేను మీకు వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉన్నదో చెప్పండి.